మదనపల్లెలో పండగ వాతావరణం లా పెన్షన్ల పంపిణీ చేసిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. ఎమ్మెల్యే షాజహాన్ బాషా వేకుజామున్ నుండే పెన్షన్ల పంపిణీ మొదలుపెట్టిన ఎమ్మెల్యే షాజహాన్ మదనపల్లి పట్టణంలోని పలు వార్డుల్లోనూ, గ్రామీణ ప్రాంతాల్లో, నిమ్మనపల్లె, రామచంద్రం మండలాల్లో పలుచోట్ల పర్యటించి అధికారులను కూడా పరుగులు పెట్టిస్తూ పెన్షన్ల పంపిణీ చేస్తూ లబ్ధిదారులతో ముచ్చటిస్తూ హుషారుగా ఓ పండుగలా సందడిగా పంపిణీ చేస్తున్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా.
కొలువైన ధామము గోవింద అంటుంటే తొలగేను పాపము. ఏ జన్మలోన చేసినాము పుణ్యము, ఈనాడు కలిగే నిన్ను చూసే భాగ్యము. ఏ జన్మలోన చేసినాము పుణ్యము, ఈనాడు కలిగే నిన్ను చూసే భాగ్యము. శ్రీరామ గోవింద శ్రీకృష్ణ గోవింద శ్రీవల్లభ గోవింద సుమనోహర గోవింద. శ్రీరామ గోవింద శ్రీకృష్ణ గోవింద శ్రీవల్లభ గోవింద సు.
आओ अम्मा, तुम्हारा महीने को चार हजार पेंशन।
मैं इधर देखो माँ।
अब पहले आपको तुम्हारा तीन हजार था, हजार रुपए बढ़े, अब तीन। ఇది చూడమ్మా, ఏడు వేలు ఇప్పుడు నుంచి ఈ నెల నుంచి తీసుకో. పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు నీకు. ఆ, ఈ- ఈ అక్నాలజ్మెంట్ ఇచ్చేయండి, వాళ్ళకి తెలియదు. రైట్. మూడు ఉన్నాయి. నమస్తే, బాగా చేశారు. हजार रुपए कौन देते हैं? चंद्रबाबू नायडू सर। समझ में नहीं है? हाँ, देख लो, सात हजार है, ఏడు వేలు కదమ్మా ఇది. ఇది చూడమ్మా, ఏడు వేలు ఇప్పుడు నుంచి ఈ నెల నుంచి తీసుకో. పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు నీకు. ఆ, ఈ- ఈ అక్నాలజ్మెంట్ ఇచ్చేయండి, వాళ్ళకి తెలియదు. రైట్. మూడు ఉన్నాయి. నమస్తే, బాగా చేశారు. हजार रुपए कौन देते हैं? चंद्रबाबू नायडू सर। समझ में नहीं है? हाँ, देख लो, सात हजार है, ఏడు వేలు కదమ్మా ఇది.